హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. ఆడవాళ్ళకి డెలివరీలు అయిపోయాక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో చెప్పలేము. అసలు కొత్త కొత్తవన్నీ పుట్టుకొస్తూ ఉంటాయి అన్నమాట. మనం మన ఇల్లు హ్యాపీగా ఉండాలంటే ముందు మనం బాగుంటేనే మన ఇంటిని చాలా బాగా అయితే చూసుకోగలుగుతాము. అదే మనం సరిగా లేవనుకోండి, ఆ ఇల్లు అయితే అస్తవ్యస్తంగా ఉంటుంది. నేనైతే ఫోర్ ఓ క్లాక్కే నిద్ర లేచేసి ఈ మధ్య వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. నేను అంతకుముందు బాగా వాకింగ్ చేసేదాన్ని, ఎక్సర్సైజ్ చేసేదాన్ని. అంటే బాబు పుట్టాక నేను కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను. అంతకుముందు అంతా వీటి మీద అసలు నాకు ఐడియా కూడా ఉండేది కాదు. ఎప్పుడైతే వెయిట్ తగ్గాలి అని అనుకున్నానో బాగా సెర్చ్ చేశాను అనమాట. వాటి వల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే చాలా బాగుంటాయి. అంటే వాక్ చేయడం వల్ల కానీ, ఎక్సర్సైజ్ వల్ల కానీ, మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల కానీ. నేనైతే లేవగానే ఫస్ట్ కొంచెం వేడి నీళ్ళు పెట్టేసుకుంటాను ముందు వేడి నీళ్ళు. అలాగే రాత్రిపూట అయితే నేను ఇలాగ ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు, ఆ కిస్మిస్ ఏవి ఉంటే అవి నా దగ్గర ప్రజెంట్ గోల్డెన్ వైపు అని, బ్లాక్ ఉంటే బ్లాక్, అలాగా నా కోసం అయితే నేను అలాగా నానపెట్టి నైటే పెట్టేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇందులోనే ఎండు ఖర్జూరా కూడా నేను నానపెట్టి పెట్టుకుంటాను. అవైతే అయిపోయినాయి ప్రజెంట్. తర్వాత వేడి నీళ్ళు తాగేస్తాను. టూ గ్లాసెస్ వేడి నీళ్ళు తాగేసి నేను వాక్ అయితే రెడీ అవుతాను. డ్రెస్ చేంజ్ చేసేసుకొని, బ్రష్ చేసుకొని, ఫేస్ వాష్ అవన్నీ చేసేసుకొని వాక్ కోసం అయితే ప్రిపేర్ అవుతాను. కలకత్తా వచ్చే ముందంత వరకు అయితే నేను కుదిరితే వాక్ చేసేదాన్ని, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయినా ఇంట్లో ఎక్సర్సైజ్ చేసుకునేదాన్ని. ఇక్కడికి వచ్చాక మొత్తం కంప్లీట్గా వదిలేశాను. మనం అనుకుంటాం రోజంతా ఇంట్లో వర్క్ చేస్తూనే ఉన్నాం కదా, ఇవన్నీ మనకి అంత అవసరం ఉండవు అనేది, కానీ చాలా అవసరం అండి. నేనైతే ఇక్కడ ఫేస్ వాష్ చేసేసుకుంటాను ఎర్లీ మార్నింగ్ లేచాక. జస్ట్ కొంచెం అలోవెరా జెల్ అప్లై చేసేసుకొని ఇంకా నేను వాక్ అయితే రెడీ అయిపోతాను. నాకు ఈ మధ్య అది తెలుస్తుంది బాగా వీక్ అవుతున్నాను నేను. అంటే నాకు అంత డే అంతా వర్క్ చేసే అంత స్టామినా అయితే ఉండడం లేదు. పైగా నాకు అర్థమవుతుంది కొంచెం హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది, అంటే అన్వాంటెడ్ హెయిర్ అంటాం కదా, అది కొంచెం ఎక్కువగా ఉంటుంది. నాకు అర్థమవుతుంది కొంచెం హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అవుతున్నాయి అనేసి, అంటే కరెక్ట్గా లేవు అనేసి నాకు అర్థమైపోతుంది. దీనికోసం మన హాస్పిటల్కి వెళ్ళి అమౌంట్స్ పెట్టేసి మెడిసిన్ వాడితే ఇదంతా చేసే కంటే చక్కగా అదే అమౌంట్తో మనం కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసి టైంకి తింటూ, టైంకి కరెక్ట్గా పడుకొని, స్ట్రెస్ కొంచెం తగ్గించుకొని, కనీసం రోజుకు ఒక గంట వాక్ చేయడమో లేకపోతే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్ మినిట్స్ అయినా ఎక్సర్సైజ్ చేయడం ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా మన హెల్త్ అనేది దారిలో పడుతుంది. డీటాక్స్ డ్రింక్స్ తీసుకోవడం, ఎక్కువ మరీ ఆయిలీ ఫుడ్స్ కానీ జంక్ ఫుడ్ కానీ తినకుండా ఉండడం, ఇలాంటివన్నీ చేస్తే చాలా అయితే మనం ఫిట్గా హెల్తీగా అయితే ఉంటాం. ముందు అంటే మనం వెయిట్ లాస్ అయ్యి కొంచెం బాడీ కరెక్ట్గా ఉండడం కన్నా కూడా హెల్తీగా అయితే ముందు ఉంటాము. ఫోర్ థర్టీకి అయితే నేను వాక్ స్టార్ట్ చేస్తాను. వాకింగ్కి వెళ్ళేటప్పుడు కూడా లిఫ్ట్ ఏదైనా ఉందనుకోండి, అవి యూస్ చేయకపోవడం బెటర్ అనమాట. ఎందుకంటే మంచిగా బాడీకి వార్మప్ అవుతుంది స్టెప్స్ దిగితే. నేను చాలా వరకు పిల్లలు నాతో ఉన్నప్పుడు మాత్రం నేను లిఫ్ట్ ఎక్కుతాను. నేనైతే ఒకేలా అంటే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు స్టెప్సే యూస్ చేస్తాను, లిఫ్ట్ యూస్ చేయను. డేలో ఎక్కువ వాటర్ తీసుకోవడం, అలాగే టైంకి ఫుడ్ తినడం, ఎంత కావాలో అంతే తినడం. అంటే ఎక్కువ తినే అలవాటు ఉన్న వాళ్ళకంటే కొంచెం ఫుడ్ తగ్గించాలంటే ఇబ్బంది అయింది. ఫస్ట్ స్టార్టింగ్లో ఇబ్బంది అయినా కానీ మనం అలాగే తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ తిన్నాం అనుకోండి, మన పొట్టకు అంతే అలవాటు అవుతుంది. ఇదైతే నేను పర్ఫెక్ట్గా నమ్ముతానండి. ఎందుకంటే నాకు బాబు పుట్ట కొంచెం ఎక్కువ తినేదాన్ని నేను. తర్వాత నేను ఎప్పుడైతే వెయిట్ తగ్గాలనుకున్నానో అప్పుడు స్టార్టింగ్లో నాకు కొంచెం ఇబ్బంది అయింది ఫుడ్ తగ్గించడం. ఇప్పుడు నేనైతే నేను ఎక్కువ తినలేను. మహా అయితే రెండు దోశలు, రెండు చపాతీలు, ఒక కప్పు అన్నం. అంటే మామూలుగా టిఫిన్లో అయితే రెండు దోశలు, రెండు చపాతీలు అలాగా, నైట్ టైం అయితే అలాగా. అంతకు మించి నేను మూడో చపాతీకి వెళ్ళడం కానీ దో మూడో దోశ తినడం కానీ చాలా కష్టం అనమాట. డేలో కుదిరినంత ఎక్కువ వేడి నీళ్ళు తీసుకోవడం, అలాగే ఎక్కువ మనం వర్క్ చేసేటప్పుడు కానీ, నించోని ఏదైనా వంట చేస్తున్నప్పుడు కానీ కొంచెం పొట్ట దగ్గర, అంటే మనకు పొట్ట దగ్గర చాలా కష్టం కదా, కొంచెం స్క్వీజ్ చేసి పట్టుకోవడం, అట్లా కొన్ని సెకండ్స్ పట్టుకోవడం, వదిలేయడం. అలాగే మనం ఇప్పుడు వాక్ చేసామనుకోండి, మనం బ్రీతింగ్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. మనం చక్కగా గాలి పీల్చుకోవడం, వదలడం, అలాగా వాక్ చేసేటప్పుడు కొన్ని సెకండ్స్ పాటు మన స్టమక్ని అలా స్క్వీజ్ చేసి పట్టుకోవడం, మళ్ళీ వదిలేయడం, చాలా బ్రిస్క్ అంటే చాలా స్పీడ్గా వాక్ చేయడం. నార్మల్గా మనం ఎంత నడిచినా యూజ్ ఉండదు, బాడీ అంతా మూవ్ అవ్వేలాగా నడవాలన్నమాట. నేను వాక్ వచ్చేటప్పటికి ఫుల్ చీకటిగా ఉంటుంది. నేను వాక్ నుంచి ఇంటికి వెళ్ళేలోపు ఫైవ్ థర్టీ వరకు అయితే నేను వాక్ చేస్తాను. మళ్ళీ నార్మల్గా ఇంకా లైటింగ్ అదంతా వచ్చేస్తుంది అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మన కోసం మనం ఈ వన్ అవర్ చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. ఆ డేలో ఇంకే వర్క్లు స్టార్ట్ చేసుకోవచ్చు, ఎక్కడ తేడా కొడుతుంది హెల్త్, ఎలా మనం ప్లాన్ చేసుకుంటున్నాను, ఇవన్నీ చాలా బాగా ఆలోచించుకోవచ్చు. ఆ టైంలో మన కోసం మనం ఆలోచించుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇంటికి వచ్చిన వెంటనే నేను మళ్ళీ ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నాను. సిక్స్ థర్టీ కల్లా అయితే పాపను స్కూల్కి పంపించాలి కదా, అందుకనేసి నేను నైటే గారెపిండి మిక్సీ చేసి పెట్టుకొని దానికి కావాల్సినవన్నీ కలిపి పెట్టుకున్నాను. బ్రేక్ఫాస్ట్ని బట్టి టైమింగ్ సెట్ చేసుకుంటాను. కొంచెం ఈజీ అయ్యేదంటే కొంచెం ఎక్కువసేపు వాక్ చేయడం, కొంచెం టైం పట్టేదైతే కొంచెం ఒక టెన్ మినిట్స్ ముందే రావడం, అలా ప్లాన్ చేసుకుంటాను. ఇంకా నేను ఇక్కడైతే డీటాక్స్ డ్రింక్ కోసం రెడీ చేసుకుంటాను. మార్నింగ్ అయితే వేడి నీళ్ళు తాగేసి వెళ్ళాను కదా, మళ్ళీ వచ్చాక కొంచెం నార్మల్ వాటర్ తీసుకుంటాను. డీటాక్స్ డ్రింక్ అనేది మన ఇష్టం అండి, చాలా రకాలుగా ఉంటాయి. మనకి ఏది అవైలబుల్గా ఉంటాయి ఇంట్లో అవి వాటిని బట్టి అయితే మనం డీటాక్స్ డ్రింక్స్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే మామూలుగా సోంపు వాటర్ చేసుకుంటున్నాను. మనం ఇలాంటి డీటాక్స్ డ్రింక్స్ ఇవన్నీ తాగుతూ ఉంటే కొంచెం హెల్తీగా ఉంటాము. ఇవన్నీ తాగుతున్నాం కదా అని ఆయిల్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తిన్నాం అనుకోండి, ఇవన్నీ తాగినా కూడా వేస్ట్ అనమాట. అవి పక్కన పెట్టుకొని అవి తాగుతూ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తున్నాను. మామూలుగా ఎవరైనా మదర్స్ ఏం చేస్తామంటే, మనం ఏమైనా స్పెషల్ డిష్ చేసినా కానీ, ఏమైనా ఫ్రూట్స్ కట్ చేసినా కానీ, కనీసం డ్రై ఫ్రూట్స్ నానబెట్టినా కానీ మనం ఏం చేస్తామంటే ముందు మనం తినకుండా ఏం ఇవి ఉంటే పిల్లలు తినేస్తారు కదా అని అది అందరికీ నానబెట్టినా సరే ఇంకా ఇవి రెండు ఉన్నా కూడా పిల్లలు తింటారు కదా, వాళ్ళు తిన్నా కూడా మనం ఇలాగే ఆలోచించి మనం తినకుండా ఉంటాం. ముందంటే మా వాళ్ళకన్నా కొంచెం బెటర్గా మనం తీసుకోవడం బెటరు. ఎందుకంటే మనం బాగుంటేనే కదా వాళ్ళని చూసుకోగలిగేది. చాలామంది మనం చేసేది ఇదేనమాట, ఇది ఉంచితే పిల్లలు తినేస్తారులే, వాళ్ళు తింటారులే అనేసి అనుకుంటాం. ముందు మనం తిని మనం బాగుంటేనే కదండి వాళ్ళకి ఏది కాకుండా అయినా చూసుకునేది. మన హెల్త్ అయితే మన చేతుల్లోనే ఉందండి. హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ, మందులు మింగుతూ, వాటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తే అవి ఫేస్ చేస్తూ, వీటన్నిటికంటే మెయిన్ ఏంటంటే మనకి స్ట్రెంత్ తగ్గిపోతుంది. చేసే వర్క్ చేసే అంత ఓపిక ప్రజెంట్ డేస్లో అయితే మనకి ట్వంటీ ప్లస్ రాగానే, ట్వంటీస్ రాగానే ఎవరికి ఉండడం లేదు. కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి. హార్మోన్ల ఇన్బ్యాలెన్స్ అయితే చెప్పక్కర్లేదు. పదమూడు సంవత్సరాల నుంచి పిల్లల నుంచి కూడా మీసాలు, గడ్డాలు రావడం, వెయిట్ గెయిన్ అవ్వడం, ఇలాంటి బోల్డ్ అని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి కదా. అందుకని చూసుకొని మనకి ఎక్కడ మిస్టేక్ అవుతుంది, మన మిస్టేక్స్ మనకే తెలుస్తాయి కదండి. అంటే ఇప్పుడు కొంతమందికి పెయిన్స్ రావడం, నాకైతే బా నేనైతే బాగా వీక్ అవుతున్నాను, నాకు అది తెలుస్తుంది. దానికి తగ్గట్టుగా పోయి బయట దొరికే విటమిన్స్ టాబ్లెట్స్ ఇవన్నీ వేసుకున్నా కానీ మనం మనం తీసుకునే ఫుడ్ ద్వారా వెళ్తేనే మనకు త్వరగా పడతాయి కదా. అలా చూసుకొని ప్లాన్ చేసుకోవాలి.
పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు అవి పెట్టేసి లంచ్ బాక్స్లు రెడీ చేసి వాళ్ళిద్దరిని స్కూల్ పంపించేసరికి సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్ థర్టీకి కరెక్ట్గా నేను ఇంకా ఇదే ఇవైతే తీసుకుంటాను, ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు, అలాగే ఎండు ఎండు ద్రాక్ష నానపెట్టాను కదా బ్లాక్వి, అవి తీసుకుంటాను. వీటి వల్ల స్కిన్, హెయిర్ ఇవన్నీ చాలా బాగుంటాయండి. మనం ఎక్కువ వాటర్ తీసుకోవడం వీటి వల్ల కూడా ముందు మన స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది. ఎన్ని క్రీమ్స్ రాసినా, ఎన్ని ఆయిల్స్ అప్లై చేసినా కానీ నో యూజ్ అనమాట. మనం ఏదైనా ఫుడ్ తీసుకుంటాం చూడండి, ఆ ఫుడ్ ద్వారానే మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకునేసరికి పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసారండి. వన్ వన్ థర్టీ టూ కల్లా అయితే పిల్లలు మళ్ళీ ఇంట్లోనే ఉంటారు. నేను మొన్న గరియాహాట్ మార్కెట్కి అయితే వెళ్ళాను. ఇక్కడ అక్కడ వెళ్ళినప్పుడు నేను మామూలుగా readymade బ్లౌజెస్ నేను ఇంతవరకు అయితే ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. ఒకసారి చూద్దాము ఎలా ఉంటాయో అనేసి ఒకేసారి ఏం చేశానంటే రెండు బ్లౌజులు పట్టుకొచ్చేసాను. ఒకటి సిల్వర్, బ్లాక్, అంటే ఏ శారీస్ మీదకైనా సెట్ అవుతాయి కదా అనేసి. ఇంకా గోల్డ్ కూడా తీసుకుందాం ట్రై చేశాను, కానీ అదేదో ప్యాటర్న్ బాగాలేదని గోల్డ్ తీసుకోలే, తీసుకోకపోవడమే మంచిదైంది. అది ఎందుకో నేను మీకు చూపిస్తాను. మామూలుగా అయితే ఇక్కడ హుక్స్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడ అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి అది ఓపెన్ చేసుకొని మనకి హ్యాండ్స్ ఇస్తారు. హ్యాండ్స్ కూడా ఓపెన్ చేసుకొని మనం అయితే స్టిచ్ చేసుకోవాలి. మామూలుగా readymade డ్రెస్సెస్కి మనం ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో వీటికి కూడా లోతు అలా ఏం తీసి ఉండరండి. మామూలుగా వాళ్ళు ఇచ్చిన పీస్ని మనం అటాచ్ చేసుకోవడమే. సేమ్ డ్రెస్కి ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో అలా స్టిచ్ చేసుకోవాలి. అలాగే తర్వాత మన సైజుని బట్టి మనం దీన్ని మళ్ళీ మన బ్లౌజ్కి ఎలా అయితే మెజర్మెంట్ చూసుకుంటామో చెస్ట్ లూజ్ దగ్గర, అలాగే వేస్ట్ లూజ్ దగ్గర మన మెజర్మెంట్స్ని పెట్టుకొని తర్వాత మన సేమ్ సైజ్ ఎలా అయితే మనకు ఫిట్ అవుతుందో అలా సైజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను హ్యాండ్ పీస్ సపరేట్ చేశాను. ఒకదానికైతే లైనింగ్ వేసి ఇచ్చారు, కానీ మిగతా వైట్ది ఉంది కదా, అదే సారీ సిల్వర్ కలర్ది, దానికైతే హ్యాండ్స్కి పీస్ లేదు. నాకు ఈ బ్లౌజ్ చూడగానే ఎక్కడో తేడా కొట్టింది. మరీ త్రీ అండ్ హాఫే ఉంది విడ్త్, వెనక వచ్చేసరికి బ్యాక్ లెంత్ మరీ త్రీ అండ్ హాఫే ఉంది. మనం మేమైతే కనీసం ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ అంత ఫైవ్కి తగ్గించి కానీ ఫోర్ అండ్ హాఫ్ తగ్గించి కానీ నేనైతే వేసుకోనండి. నేను ఇది తీసుకున్నప్పుడు అబ్జర్వ్ చేయలేదండి, పిల్లలతో వెళ్ళాం కదా, అది ఆ కలర్ ఈ భయ్యా ఈ కలర్ ఈ భయ్యా అని తీసుకున్నా కానీ నేను అది అబ్జర్వ్ చేయలేదు. మనం readymade బ్లౌజ్ తీసుకున్నప్పుడు ఈ బ్యాక్ లెంత్ ఎంత వస్తుంది, పైగా అలాగే ఆ రౌండ్ ఉంది కదండి నెక్ రౌండ్, అది కూడా చూసుకోవాలి. ఇంకోటి వచ్చేసరికి మెయిన్ షోల్డర్ లెంత్ ఎంత పెట్టారో అనేది కూడా చూడాలి. ఈ బ్లాక్ కలర్ బ్లౌజ్కి అయితే మరీ shoulder length one and half ఇంచే ఉందండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే మామూలుగా వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, కానీ నేనైతే వేసుకోలేను అలాగా, మరీ బ్రాడ్గా వచ్చేసింది అనమాట, వెనక వీప్ అంతా కనిపిస్తున్నట్లుగా. ఇంకోటి ఏంటంటే హ్యాండ్స్ కూడా ఎంత లెంత్ ఇచ్చారనేది కూడా చెక్ చేసుకోవాలి. నాకు అంత ఈ ఫస్ట్ టైం కొనడం కాబట్టి నాకు ఇవన్నీ తెలియలేదు. మన వాళ్ళలో ఎవరైనా కొనుక్కు అదే readymade బ్లౌజులు ట్రై చేయాలనుకుంటే మీరు ఇది చూసుకోండి. అసలు ఆ back length three and half three అలా కొన్నిటికైతే మరీ త్రీ టూ అండ్ హాఫే ఇచ్చారు. అలా మనం వేసుకోగలుగుతాం. మనం ఏం చేస్తాం అంటే కలర్ని బట్టి తీసేసుకుంటాం కదా, అలా కాకుండా వేసుకోగలుగుతామా, షోల్డర్ విడ్త్ ఎంత ఇచ్చారు, హ్యాండ్ పొడవు ఎంత ఇచ్చారు అనేది ఒకసారి చెక్ చేసుకోవడం బెటర్ అనమాట. అక్కడే చూసుకుంటే బెటరు. మామూలుగా ఇప్పుడు ట్వంటీ ఎయిట్ సైజ్ అలా ఉన్న వాళ్ళకి readymade బ్లౌజులు అంత ఈజీగా దొరకవు. ఇప్పుడు ఇదైతే థర్టీ టూనో థర్టీ ఫోరో ఉంది వీటి లెంత్ వచ్చేసరికి, సారీ లూజ్ వచ్చేసరికి థర్టీ టూనో థర్టీ ఫోరో ఉంది. మనకి twenty eight size twenty nine ఉన్న వాళ్ళకి త్వరగా దొరకవు అనమాట. దాని ప్రకారం మనం థర్టీ ఫోర్ అలా తీసుకున్నాం అనుకోండి, బ్యాక్ మరీ ఎక్కువైపోతుంది కదా మనకి, అది చూసుకొని మన సైజుకి దగ్గర దగ్గరలో ఉన్నాయి తీసుకోవడం బెటర్ అనమాట. ఇప్పుడు నేను తీసుకుంది థర్టీ ఫోర్, ఇది ట్వం నాదేమో twenty eight, four inches difference ఉంది. నేను థర్టీ టూ అలా చూడ చూడాల్సింది.
నాకు ఫస్ట్ టైం కాబట్టి తెలియలేదు, ఎవరైనా తీసుకుంటారేమో అనేసి నేను ముందుగా అయితే చెప్తున్నాను అనమాట. నా readymade బ్లౌజులు ట్రై చేయాలనుకున్న వాళ్ళు మన ఈ షోల్డర్ లెంత్, బ్యాక్ లెంత్, అలాగే హ్యాండ్ లెంత్ ఎంత వచ్చింది, మరి టూ అండ్ హాఫ్ త్రీ అంటే వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, కొంతమంది వేసుకోలేరు కదా, అందుకని చెప్తున్నాను. ఎండలు అయితే ఫుల్గా పెరిగిపోయినాయి కదా. మనకు బాల్కనీలో వచ్చేసరికి ఒక కబూతరు పిల్లల్ని పెట్టుకుని ఉందన్నమాట. ఇవాళే ఎగ్స్ పగలు అదే పగి అవి పిల్లలు అయినాయి. ఎగ్స్ వచ్చేసి మొన్నటి వరకు రెండు ఎగ్స్ ఉన్నాయి. నాకు అదే గుర్తొచ్చి పాపం వాటర్ అన్న పెడదామని వెళ్ళాను. ఇదిగోండి చూసిండారా, ఇక్కడ ఒక బేబీ ఉంటే అటు సైడ్ ఒకటి సిలిండర్ ఉంది కదా, దాని పక్కన పెట్టుకుందనమాట. నేను అక్కడ ఇంకా జాడు అలా కొట్టినా కానీ అవి డిస్టర్బెన్స్ అవుతాయి అనేసి ఇంకా నేను దా అటు సైడ్కి పోలేదనమాట. ఇంకా అవి పిల్లల్ని పెడుతుంది కదా, ఎందుకు పాపం దాన్ని డిస్టర్బ్ చేయడం అనేసి. ఇంకోటి ఇంకో పిల్ల అయితే ఇక్కడ ఉందనమాట. దాని తల్లి నన్ను చూసి భయపడి ఎగిరిపోయింది. అదిగోండి అక్కడ ఉంది. వాటి కోసం అక్కడ వాటర్ పెట్టేస్తున్నాను నేను. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడం కూడా పెద్ద కష్టమే అయిపోయిందండి. హ్యాండ్ స్టిచ్ చేశాక మామూలుగా మనం లూజ్ చూసుకొని దాన్ని బట్టి మార్కింగ్ చేసుకొని నేనైతే హ్యా మామూలుగా లూజ్ కూడా వేసేసుకున్నాను. ఫస్ట్ వేసుకున్నప్పుడు టైట్ అయిపోయింది కొంచెం, మళ్ళీ స్టిచ్ ఇప్పి తీసి కొంచెం పక్కకైతే వేసుకున్నాను అనమాట. మళ్ళీ తర్వాత మరి ఎందుకో వెనక కొంచెం పైకి లేస్తున్నట్లు ఉంది, ఎందుకని చూస్తే దానికి బ్యాక్ టక్స్ లేవు. మళ్ళీ చూసుకొని టక్స్ వేసుకున్నాను. ఇలాగా మనం ఓన్గా కాబట్టి ఇన్నిసార్లు అయినా చూ తీసి చూసి వేసుకొని ఎక్కడ లూజ్ అవుతుంది, ఎక్కడ టైట్గా ఉన్నది అనేది మనం వేసుకోగలుగుతున్నాం. అదే మనం బయట ఇచ్చిన పని అయితే ఇన్నిసార్లు మనం తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు నేను త్రీ టైమ్స్ ఏమో దీనికోసం మిషన్ ఎక్కాను. అదే మనం బయట ఎవరికైనా ఇచ్చి స్టిచ్ చేయమని అనుకోండి, మనం త్రీ టైమ్స్ అయితే మళ్ళీ తిరగాల్సి వస్తుంది కదా, ఎక్కడైనా టైట్ అయినా లూజ్ అయినా. ఇలాగా ఇప్పుడు వేసుకున్నప్పుడు నాకు అర్థమైంది పైకి లేస్తుంది, కొంచెం విడ్త్ ఎక్కువగా కనిపిస్తుంది, దాన్ని ఎలా కవర్ చేయాలని ఎలా ఒకలా చూసుకొని నేను కొంచెం పర్లేదు బాగానే సెట్ చేసుకున్నాను. నాకు వీడియో పాప తీస్తుంది అనమాట. పాప నన్ను చూసి అంటుంది, I proud of you mummy అని అంటుంది. ఎవరైనా పిల్లల్ని చూసి అంటారు, అది నన్ను చూసి అంటుంది అనమాట. దానికి నాకు నవ్వు వచ్చింది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిద్దండి. నేను ఇవన్నీ నేర్చుకుంది కూడా తన కోసమే. తను ఏది కావాలన్నా నా చేతులతో నేను చేసి పెట్టాలనేసి ఇలాగ స్టిచ్చింగ్ కానీ, మామూలుగా కొంచెం బ్యూటీ వర్క్ కూడా నేర్చుకున్నా. బ్యూటీషియన్ వర్క్ కంప్లీట్ చేయలేదు కానీ అది నేర్చుకున్నాను కొంచెం. అలాగే బేకింగ్ కానీ ఇవన్నీ నేను పిల్లల కోసమే నేర్చుకున్నాను అనమాట. ముందు బయట బిజినెస్ చేయాలనేది తర్వాత, ఫస్ట్ పిల్లలకి ఏది కావాలన్న వాళ్ళకి నేను ఓన్గా డిజైన్ చేయాలి, నేను ఓన్గా చేసి పెట్టాలనేది ఫస్ట్ పిల్లల కోసమే నేను నేర్చుకున్నాను. నేను చాలాసార్లు మన వీడియోలో అంటుంటాను కదా, ఏదో ఒకటి నేర్చుకోండి, ఖాళీగా అయితే అస్సలు ఉండొద్దు అనేసి. మామూలుగా మనం బయటికి వెళ్ళి వర్క్ చేసే ఛాన్స్ కొంతమందికి ఉండదు, ఎందుకంటే కొంతమందికి ఇంట్లో ఒప్పుకోరు, లేకపోతే ఇంట్లో బయట హ్యాండిల్ చేయడానికి అవ్వదంటే ఇంట్లో ఎక్కువ మంది ఉండడం కానీ పెద్దవాళ్ళు పిల్లలు వీళ్ళంతా ఉంటే బయటికి వెళ్ళి వర్క్ చేసుకొని మళ్ళీ ఇంట్లో చేయడం, లేకపోతే ఇంట్లోనే ఏదైనా వర్క్ చేయడం అనేది కష్టం. అట్లా ఇంట్లో పనులు చేసుకొని అవి చేయడం అనండి. అదే మనం ఓన్గా అయినా మనం చేసుకోగలిగాం అనుకోండి, వాటికి సంబంధించిన చాలా అమౌంట్ అయితే మనం సేవ్ చేసుకోగలుగుతాం అనమాట. అంటే స్టిచ్చింగ్ కానీ ఇంక ఇలాంటివి ఏమైనా సరే మన ఓన్ మన మనం ఓన్గా చేసుకోగలిగితే అమౌంట్ చాలా సేవ్ చేసుకోగలుగుతాము. నేనైతే ఈ readymade బ్లౌజులు అయితే ఫుల్గా అప్సెట్ అయ్యాను. మామూలుగా నేను ఇది వేసుకొని కొంచెం మా వారికి చూపించి నేను అన్నాను, విడ్త్ ఎక్కువగా ఉంది కదా, బ్యాక్ బాగా కనిపిస్తుంది కదా, చూడడానికి అంత బాగోదేమో కదా అనేసి అని అన్నాను అనమాట. అప్పుడు ఆయన ఒకటే మాట అన్నారు, వేసుకున్న డ్రెస్సుని బట్టి వాళ్ళు ఉండే విధానాన్ని బట్టి వాళ్ళ బిహేవియర్ క్యారెక్టర్ డిసైడ్ చేస్తామా, అసలు ఇలాంటివి ఏమీ పట్టించుకోవద్దు, నీకు నచ్చినట్లుగా నువ్వు వేసుకో, ఏదైనా ఫీల్ అయితే నేను ఫీల్ అవ్వాలి కదా, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు అనేసి అన్నారనమాట.
అసలు ఈ ఒక్క డైలాగ్ వినగానే నాకు అసలు ఎన్ని జన్మల పుణ్యం చే చేసుకుంటే ఇలాంటి వాళ్ళు దొరుకుతారా అనేసి అని అనిపించింది అనమాట. అసలుకి అంటే ఇలాగ వేసుకోవద్దు, ఇలాగ వేసుకో అని కండిషన్స్ పెట్టరు. ఏదన్నా మనసుకి ఉండాలి, మనం బిహేవ్ చేసే బిహేవియర్లో ఉండాలి, డ్రెస్ని పట్టో లేకపోతే మనం ఉండే విధానాన్ని పట్టో మన క్యారెక్టర్ డిసైడ్ చేయకూడదు అనేది మా వారిది అనమాట. ఎప్పుడు ఇలాగే అంటుంటారు అనమాట, ఇది వేసుకోవద్దు ఇదే వేసుకోవాలని. అలాంటి రూల్స్ నాకైతే అస్సలు పెట్టరు. చక్కగా వేసుకో ఇంకా అనేసి అన్నారు. నేనే ఫీల్ అయ్యాను ఇది ఎక్కువ విడ్త్ కనిపిస్తుంది అనేసి, ఆయన చక్కగా వేసుకో అనేసి అన్నాను అనమాట. ఏమి నా పుణ్యమా అని అనుకున్నాను ఆ ఒక్క డైలాగ్కే. ఈవినింగ్ పిల్లలైతే పానీపూరి అడిగారండి. బయటికి తీసుకెళ్ళి పెడితే మనం ఒక ట్వంటీ థర్టీ రూపీస్ తినిపించినా కూడా వాళ్ళకి కడుపు నిండదు. అందుకని నేను చక్కగా ఇంట్లోనే చేసేసాను అనమాట. నార్మల్గా ఇంట్లో ఉన్న వాటితోనే కొంచెం ఆలు అవి బాయిల్ చేసేసి దానికి అవి ఉంటుంది కదా జ్యూస్ అవి చేసేసి మామూలుగా రెడీమేడ్గా దొరుకుతాయి కదా అవి రెడీ చేసి ఇచ్చాను. హ్యాపీగా వాళ్ళ కడుపు నిండా తినేశారనమాట. ఒకసారి బాల్కనీలోకి వచ్చి చూస్తే మొత్తం ఫుల్గా చీకటి అయిపోయి ఉన్నది. ఎప్పుడో ఫోర్కి లేస్తే మార్నింగ్, ఇప్పుడు నైట్ లెవెన్ అయింది. ఇంకా స్నానం చేయాలి, డ్రై ఫ్రూట్స్ అవి నానపెట్టేసి కొంచెం వీడియో పని చేసుకుంటాను. నాకు నైటే కొంచెం కుదురుతుంది, పగలైతే ఇక్కడ గోల ఉంటుంది, పిల్లలు ఉంటారు, నాకు అవ్వదు కాబట్టి కొంచెం వీడియో పని చేసుకొని కనీసం లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా పడుకుంటాను. ఈ నైట్ టైమింగ్సే కొంచెం నేను సెట్ చేసుకోవాలి, కనీసం టెన్ లెవెన్లో పడుకునేలా అన్నా ప్లాన్ చేసుకోవాలి. ఇవే మరి కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. ఎంత ట్రై చేసినా నైట్ ఇట్లానే అవుతుంది అనమాట. కొంచెం ఎన్ని చేసినా కరెక్ట్గా నిద్ర కూడా లేకపోతే మనకు ఓవర్ స్ట్రెస్ వస్తుంది, చాలా అలసిపోతాం కూడా. నాకు అది అర్థమవుతుంది అనమాట. నాకు నిద్ర సరిగా ఉండడం లేదు, మహా అయితే ఒక నాలుగైదు గంటలకు మించి నాకు నిద్ర ఉండడం లేదు నైట్ టైం. అది నాకు అర్థమవుతుంది. దాన్నే కొంచెం ఏదో ఒక టైమింగ్ కొంచెం మేనేజ్ చేసుకోవాలి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.